ఆంధ్ర ఊటీ అరకు లోయలో నేటికి 20 రోజుల నుండి వర్షాలు కురవడంతో వాగులు,వంకలు పొంగుతూ ప్రవహిస్తున్నాయని, అందువలన గిరిజనులు అప్రమత్తంగా ఉండాలని అరకువేలి సిఐ రుద్రశేఖర్ తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడంతో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయని, చాలామంది వాగులు దాటుతుండగా ప్రమాదాలకు గురయ్యారని, ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. చేపల వేటకు వెళ్తున్న వారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎస్ఐ సంతోష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కల్వర్ట్ చెకింగ్స్, అలాగే వెహికల్ చెకింగ్, డైనమిక్గా వెహికల్ చెకింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లోనే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరైతే మనకి టార్గెట్ పర్సన్స్ అంటే మావోయిస్ట్ గతంలోనే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన కానీ, లేదంటే వాళ్ళు ఏమైనా వాళ్ళు ప్రకటించిన పేర్లు ఏమైనా ఉంటారో వాళ్ళందరూ కూడా మనం సేఫెస్ట్ ప్లేస్ అరకే కాబట్టి అరకులో అందరినీ రీలొకేట్ అవ్వమని చెప్పాం. వాళ్ళు ఇక్కడ రీలొకేట్ అయి ఉన్నారు. వాళ్ళ సెక్యూరిటీ కూడా నైట్ టైం కూడా మానిటర్ చేస్తాం.
ఎంతమంది ఉంటారు సార్ అలాంటి వాళ్ళు?
మనకి సుమారుగా నూట